ఈ కథలో ఒకే ఊరిలో ఉండే సొంత అన్నా చెల్లెల గురించి మనం చెప్పుకుందామా ఫ్రెండ్స్? రాత్రి సమయం అవడం వల్ల చుట్టుపక్కల ఎవరూ లేరు. మొత్తం చీకటి కమ్ముకుంది. వీధులలో గాలులు ఊయలలూగుతున్నాయి. కానీ ఒక్క గుడిసెలో మాత్రం పిల్లల అరుపులు వినిపిస్తున్నాయి. అదే మన ఆలి ఇల్లు. రాత్రి సమయంలో అమ్మ చెప్పే కథలు వింటూ ఆలీ మరియు జోయా అమ్మను పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతున్నారు. అమ్మ నవ్వుతూనే వాళ్ళకి సమాధానం ఇస్తుంది. అలీ తన అమ్మను ఇలా అడుగుతున్నాడు, అమ్మ ఏంజిల్స్ నిజంగా ఉంటారా అని. అప్పుడు అమ్మ అంటుంది, అవును నాన్న నిజంగానే ఉంటారు. మరి మనుషుల్లో ఏంజిల్స్ ఎలా ఉంటారు అని అడిగితే అప్పుడు అమ్మ అంటుంది, మనుషుల్లో ఏంజిల్స్ ఇప్పుడు అబద్ధం చెప్పకుండా అల్లరి చేయకుండా మంచిగా చదువుకొని ఇతరులకు సహాయం చేస్తారు చూడు, వాళ్ళు మంచి ఏంజిల్స్ అంటే అని అమ్మ అంటుంది. అప్పుడు ఆలీ అంటాడు, అమ్మ నేను మంచి ఏంజిల్నే అవుతాను అని అంటాడు. అప్పుడు అమ్మ అంటుంది, నువ్వు చాలా మంచివాడివిరా అని అంటుంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే జోయా అలా చూస్తూ ఉంటుంది. జోయా చిన్నప్పటి నుంచి ఒక విచిత్ర స్వభావి. తన అన్న దగ్గర ఏ వస్తువు ఉన్నా తనకి కావాలి అంటుంది. తనకి అవసరం ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ అన్నయ్య దగ్గర వస్తువు దీనికి కావాల్సిందే, ఏ బొమ్మ అయినా సరే జోయాకి ఇవ్వాల్సిందే. అలీకి అవసరమయ్యి ఏమైనా పుస్తకాలు కొనుక్కున్నాడా, జోయాకి కూడా కొనాల్సిందే. జోయాకి కొనాల్సిందే అయితే తప్పదు, కానీ తను కొనుక్కోదు, వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచి లాక్కుంటుంది. కానీ అలీ చాలా మంచివాడు. తన చెల్లెల గురించి చాలా ఆలోచిస్తాడు. తను సంతోషంగా తన వస్తువులను తన చెల్లికి ఇచ్చేస్తూ ఉంటాడు. అయితే తల్లిదండ్రులు ఇది అలీకి తన చెల్లిపై ఉన్న ప్రేమ, అన్నా చెల్లెల బంధం ఇలానే ఉంటుంది అని అనుకుంటారు. నిజం చెప్పాలంటే ఇలానే ఉంటుంది. కానీ రోజు రోజుకి జోయాలో చాలా మార్పు వస్తూ ఉంటుంది. కానీ ఆ మార్పు ఏదో చిన్నపిల్ల అని వదిలేస్తూ ఉంటారు అంతే, ఎవరూ సీరియస్గా తీసుకోరు. అలీ కూడా అంతే, నా చెల్లి కదా, నా వస్తువులే అడుగుతుంది కదా అని ఎంతో సంతోషంగా ఇస్తాడు. అలీ చాలా మంచివాడు. అయితే రోజులు గడుస్తూ ఉండగా అలీ తల్లిదండ్రులు, మేము ఊరు వెళ్తున్నాం, చెల్లిని చాలా జాగ్రత్తగా చూసుకో, మేము సాయంత్రం కల్లా వచ్చేస్తాము అని బయలుదేరతారు. అయితే ఆ రోజు జోయా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే తనకు ఒక ఫ్రీడమ్ దొరికింది. ఇంట్లో తను ఎలాగైనా ఉండొచ్చు, ఇల్లు చందరవందర చేయొచ్చు, అల్లరి చేయొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. కానీ అలీ తన చెల్లిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. అలానే తను చదువుకుంటూ తన చెల్లిని చూసుకుంటూ ఉంటాడు ఆ రోజు మొత్తం. కానీ సాయంత్రం గడిచేసరికి అమ్మా నాన్న రాకపోవడంతో అలీ కొంచెం కంగారు పడినా సరే, లేదు వచ్చేస్తారు, వాళ్ళు కొంచెం దూరంలో ఉన్నట్టు ఉన్నారు అని అనుకుంటాడు. అంతలో ఊరి పెద్ద వచ్చి అలీతో ఇలా అంటాడు, అలీ మీ అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. ఇప్పుడు నువ్వు వాళ్ళ కర్మకాండలు చేయాలి. ఇప్పుడు నేను నీకు ఈ విషయాన్ని ఎలా తెలియజేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నీ చెల్లి చాలా చిన్నది, ఇప్పుడు నుంచి తన బాధ్యత నీదే అని అంటాడు. దాంతో అలీ ఎంతగా ఏడుస్తాడంటే అలీ మరియు జోయా చాలా అరుస్తూ అరుస్తూ ఏడుస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా చిన్నపిల్లలు, వాళ్ళకి మంచి చెడు ఏమీ తెలియదు, కష్టం నష్టం కూడా తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ కోసం ఏమీ సంపాదించలేదు. కేవలం ఆ గుడిసె మాత్రమే వాళ్ళ ఇల్లు. రోజులు గడుస్తున్నాయి. ఊర్లో వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి అన్నం పెట్టేవారు, అంతేగాని ప్రతిరోజు ఎవరు చూస్తారు? దాంతో అలీ నేను నా చెల్లిని బాగా చూసుకోవాలి అని అనుకుంటూ మరుసటి రోజే చదువును వదిలేస్తాడు. తన చెల్లిని బాగా చదివించుకోవాలి అని అనుకుంటాడు. తన చెల్లికి ఏమీ తక్కువ కాకూడదు అని భావిస్తాడు. దాంతో అలీ కూలి పనికి వెళ్తాడు. కూలి పని చేసుకుని వచ్చే డబ్బుతో తన చెల్లిని చదివిస్తాడు. తన చెల్లికి కావలసిన అన్ని అవసరాలను తీరుస్తాడు. కానీ జోయా ఒక పట్టా మానదు, చాలా పంతంగా ఉంటుంది. అలీ నాకు ఈరోజు అది తినాలని ఉంది, అలీ నాకు ఆ బట్టలు కావాలి, అలీ నాకు పుస్తకాలు కావాలి, ఇలా రోజు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటుంది. కానీ అలీ ఏమాత్రం విసుక్కోకుండా తన చెల్లిని చాలా బాగా చూసుకుంటాడు. తను కావలిస్తే ఎక్స్ట్రా వర్క్ చేస్తూ ఉండేవాడు. కూలి పని చేసేవాడు, బస్తాలు మోసేవాడు, కర్రపుల్లలు ఇరగ్గొట్టి అమ్ముకునేవాడు. వాటితో వచ్చే ప్రతి రూపాయి తన చెల్లి మీదే ఖర్చు పెట్టేవాడు. తాను సొంతంగా ఒక్క బట్ట ముక్క కూడా కొనుక్కోలేదు ఎప్పుడు. తాను ఇతరులు ఇచ్చే బట్టలు వేసుకుని తన జీవితాన్ని గడిపేవాడు. కానీ తన చెల్లిని మాత్రం చాలా చక్కగా చూసుకునేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా జోయా ఇప్పుడు కాలేజ్కి వెళ్ళే వయసు వచ్చింది. అయితే అలీ దగ్గరికి వచ్చి జోయా ఇలా అంటుంది, అన్నా ఇంక నేను పట్నానికి వెళ్తాను కాలేజీ చదువులు చదవడానికి. నువ్వు నాకు ఏం అవసరం ఉన్నా చూసుకుంటానని నాకు మాట ఇచ్చావు కదా, ఇప్పుడు నన్ను పట్నానికి పంపు చదువుకోవడానికి అని ఆర్డర్ వేస్తుంది. దాంతో అలీ తన చెల్లిని తన నుండి దూరం పంపడం ఇష్టం లేక, వద్దు చెల్లి, నువ్వు నన్ను ఒక్కడనే వదిలేసి వెళ్ళిపోతావా, ఇక్కడ కూడా కాలేజీలు ఉన్నాయి కదా, ఇక్కడ చదువుకో చెల్లి అని అంటాడు. దాంతో జోయా చాలా కోపం వచ్చి, నేను పట్నానికి వెళ్ళాలి అంతే, అర్థమైందా, నన్ను తీసుకెళ్ళి పట్నం కాలేజీలో జాయిన్ చెయ్యి, అలానే నాకు సెల్ ఫోన్ కూడా కొని ఇవ్వు అని కోపంగా అరుస్తుంది. దాంతో అలీ చాలా ఆలోచించి తన చెల్లికి ఇష్టమైన పనినే చేద్దాం అని అనుకుని పట్నం కాలేజీలో జాయిన్ చేస్తాడు. అప్పుడు జోయా తన అన్నని ఇలా అంటుంది, అలీ ఇంతకీ ఫోన్ ఎప్పుడు కొంటావు అని. అప్పుడు అలీ అంటాడు, నేను మళ్ళీ నీ దగ్గరికి వస్తాను కదా చెల్లి, అప్పుడు తీసుకువస్తానులే అని అంటాడు. దాంతో సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తున్నాయి. అలీ చాలా పని చేస్తున్నాడు, ఇంకా ఎక్స్ట్రా పనులు చేస్తున్నాడు. ఎందుకంటే తన చెల్లికి ఫోన్ కొనడమే తనకి అవసరము. రాత్రింబవలు నిద్రలేక తిండి లేక అలానే పని చేస్తూ కొంత డబ్బును సంపాదిస్తాడు. అయితే దానితో మంచి ఫోను కొని జోయాకి సర్ప్రైజ్ చేద్దాం అనేసి జోయాకి చెప్పకుండా తన కాలేజీకి వెళ్తాడు. అయితే ఆ సమయంలో జోయా కెఫేలో ఉంటుంది.
అలీ జోయాని చూసి ఎంతో ఆనందపడతాడు. ఇప్పుడు నా చెల్లి ఎంత అందంగా ఉందో, చాలా మంచి మంచి బట్టలు వేసుకుంటుంది, తన స్నేహితులందరూ చాలా అందంగా ఉన్నారు అని అనుకుంటాడు. అంతలో జోయా తన అన్నని చూసి, అలీ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నాకు కోపం వస్తుంది, నాకు చెప్పకుండా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అవమానంగా ఫీల్ అవుతుంది. నువ్వేంటి ఇలాంటి బట్టలు వేసుకొచ్చావు, కనీసం మంచి బట్టలైనా వేసుకురావాలి కదా అని అరుస్తూ ఉంటుంది. దాంతో అలీకి ఏం చేయాలో అర్థం కాదు. అది కాదు జోయా, నేను నీ కోసం ఫోన్ తెచ్చానమ్మా, చూడు చూడు అంటాడు. ఫోన్ తెచ్చావా, అవునా అనేసి ఫోన్ తీసి చూస్తుంది. ఏంటి ఈ ఫోను, చెత్త ఫోను, చాలా చెత్తగా ఉంది, నేను ఇలాంటి ఫోను వాడతానని నువ్వు ఎలా అనుకున్నావో అని కోపంగా ఆ ఫోన్ను విసిరేస్తుంది. దానితో అలీ కింద పడిన ఫోన్ను తీసుకుని అది బద్దలైపోవడంతో చాలా బాధపడతాడు. దాన్ని తీసుకుని మళ్ళీ ఇంటికి వెళ్తాడు. ఇంటికే వెళ్తే వెళ్తాడు కానీ అలీ మనసు మొత్తం జోయా దగ్గరే ఉంది. నేను ఏం తప్పు చేశాను, అసలు నాకేమీ అర్థం కావట్లేదు, జోయాకి ఎందుకు అంత కోపం వచ్చింది అని బాధపడుతూ ఉంటాడు. నిద్రపోకుండా అదే ఆలోచిస్తూ పనికి వెళ్తాడు. పనికి వెళ్ళి వచ్చిన కొంచెం డబ్బు దాచుకుంటూ ఉంటాడు, జోయా చదువుకి అవసరమవుతాయని. ఇక్కడ కాలేజీలో జోయా మాత్రం తన అన్నను బాధ పెట్టినందుకు ఏమాత్రము బాధపడదు. తన అన్న తన కోసం ఇంత చేస్తున్నా సరే తను అసలు తనని గుర్తించదు. అయితే పట్నంలోనే కాలేజీలోనే జోయా అహ్మద్ అనే అబ్బాయిని ప్రేమిస్తుంది. అహ్మద్ని తను చాలా మంచివాడిగా భావిస్తుంది. పైగా అహ్మద్ చాలా ధనవంతుడు. తనకి జోయా అంటే చాలా ఇష్టం అన్నట్లుగానే మాట్లాడతాడు. అయితే ఒకరోజు జోయా నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని అడిగితే అప్పుడు అహ్మద్, మన పెళ్ళికి మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, అందుకని మనం బయటకు వెళ్ళి పెళ్లి చేసుకుందాం. నువ్వు నీ పేరు మీద ఉన్న ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లుని అమ్మేసి మనం మన జీవితాన్ని సంతోషంగా గడుపుదాం, ఒక మంచి వ్యాపారం చేద్దాం అని అంటాడు. దాంతో జోయా అలీ ఒప్పుకోవాలి కదా, ఆ ఇల్లు నా పేరు మీదే కాదు అన్నయ్య పేరు మీద కూడా ఉంది, ఇద్దరం కలిసి ఆ ఇంటికి యజమానులం అని అంటుంది. దాంతో అహ్మద్ వెళ్ళి మీ అన్నయ్యతో మాట్లాడు, నీ వాటాని అడుగు, అప్పుడే మనం మన జీవితంలో మంచి పొజిషన్లో ఉండగలం అని అంటాడు. దాంతో జోయా తన ఊరికి బయలుదేరుతుంది. ఊరికి వెళ్ళాక అలీ జోయాని చూసి చాలా ఆనందపడతాడు. చెల్లి రా చెల్లి, ఎన్ని రోజులైందో నిన్ను చూసి, చెల్లి నువ్వేం బాధపడకు, నేనేమీ బాధపడలేదులే, నీకు దానికంటే మంచి ఫోన్ని కొంటాను సరేనా అని అంటాడు. దా అన్నం తింటావు గాని అని జోయాని లోపలికి తీసుకువెళ్తాడు. అయితే కొంచెం సేపటి తర్వాత జోయా ఇలా అంటుంది, అలీ ఈ ఇంట్లో నా వాటా ఉంది కదా, నా వాటా నాకు ఇచ్చే, నేను అమ్ముకుంటాను అని అంటుంది. దాంతో ఏంటి ఈ ఇంటిని వేరు చేస్తానని ఎలా అనుకున్నావు, అయినా నువ్వు చదువుకుంటున్నావు కదా, నీ అవసరాలన్నీ నేను చూసుకుంటున్నాను, నీకు ఈ ఇంటి అవసరం ఏముంది అని అంటాడు. దాంతో జోయా చాలా కోప్పడుతుంది. నేను చెప్పాను కదా నా వాటా నాకు ఇవ్వు, నాకు డబ్బులు అవసరం అని అంటుంది. దాంతో అలీ కోపంగా, ఇది అమ్మా నాన్న ఉన్న ఒకే ఒక ఇల్లు, ఇది ఇల్లు కాదు, ఇది మనకు గుడి, అది నీకు తెలుసు కదా చెల్లి అని అంటాడు. దాంతో జోయా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జోయా కోసం అహ్మద్ క్యాంటీన్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు జోయా వచ్చి అహ్మద్తో ఇలా అంటుంది, మా అన్నయ్య నాకు వాటాని ఇవ్వడానికి ఇష్టపడడం లేదు, మనం ఇంకేదైనా చేయొచ్చా అని అంటాడు. అప్పుడు అహ్మద్ మీ అన్నయ్యనే అడ్డు తొలగించుకో అని అంటాడు. దాంతో జోయాకి ఏమీ అర్థం కాదు. ఏం చెప్తున్నావు, నేను నీతో ఉండాలి, మన జీవితం బాగుండాలి, మనం మంచి వ్యాపారం చేసుకుని మంచి పొజిషన్లో ఉందాం, సరేనా, నువ్వు ఏం చేయాలో నీకు అర్థమవుతుందా అని అంటాడు. దాంతో జోయా నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని కోపంగా అంటుంది. అహ్మద్ సరే అయితే మన పెళ్లి జరగదు, నువ్వు మీ అన్నయ్య చేసే కూలి పని మీదే వచ్చే డబ్బుతోటి ఇక్కడ చదువుకో, తర్వాత ఉద్యోగం చెయ్యు, మీ అన్నయ్యని పోషించు అంటాడు. దాంతో తనకి ఏమీ అర్థం కాదు. సరే నేను ఇంటికి వెళ్తాను అని మళ్ళీ జోయా తన కన్నింగ్ బ్రెయిన్తో ఇంటికి వస్తుంది. దాంతో అలీ మళ్ళీ జోయాని చూసి ఆనందపడి, నన్ను క్షమించమ్మా, నీకు తెలిసిందే కదా ఈ ఇల్లంటే మనకి ఎంత ఇష్టమో, నువ్వు ఈ ఇల్లు తప్ప ఇంకేదైనా అడుగు అంటూ ఉంటాడు. తర్వాత అన్నం తెచ్చి కలిపి జోయాకి తినిపిస్తూ ఉంటాడు. చెల్లి నీకు గుర్తుందా, చిన్నప్పుడు అమ్మ మనకి ఇలానే తినిపించేది కదా అని అంటూ ఉంటాడు. తను ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారిగా జోయా అలీ వెనక నుంచి కత్తితో పొడుద్దామని చూస్తుంది. కానీ అలీ వెళ్ళి మంచం మీద కూర్చోవడంతో తనకి కుదరదు. జోయా మనసులో ఇలా అంటుంది, అన్నీ అలా కూర్చుని పోతే నేను ఏం చేయగలను అని అనుకుంటూ ఉంటుంది. ఈ చెప్పే ప్రతి మాట విని జోయా కరుగుతూ ఉంటుంది. కానీ అంతలో అహ్మద్ గుర్తుకు వస్తాడు. అహ్మద్తో జీవితం గుర్తుకు వస్తుంది. లేదు, నేను అన్నయ్యని చంపేస్తాను, అహ్మద్ హ్యాపీగా లగ్జీరియస్ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అని అనుకుంటుంది. అలీ మాట్లాడుతూనే ఉంటాడు. తన అన్నను అన్నయ్య అని కౌగులించుకున్నట్లుగా వెళ్ళి ఒక్కసారిగా తన గుండెల్లో జోయా కత్తితో పొడుస్తుంది. దాంతో ఒక్కసారిగా అలీ కిందకి పడతాడు. అలీ స్పృహ కోల్పోతూ ఉంటూ ఇలా అంటాడు, జోయా ఏంటమ్మా, నేను నిన్నేం చేశాను, నన్ను ఎందుకు పొడి చేసావమ్మా, నాకు నొప్పిగా ఉందమ్మా, నేను నీకు ఏం తక్కువ చేశాను అంటూ ఏడుస్తూ ఉంటాడు. అలీకి ఏమీ అర్థం కాదు. చివరి క్షణం వరకు తన చెల్లి గురించి బాధపడుతూ ఉంటాడు. ఇంక నిన్ను ఎవరు చూసుకుంటారమ్మా అని ఏడుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా తన ఊపిరి వదిలేస్తాడు. జోయా మాత్రం ఏమాత్రం కనికరం లేకుండా తన అన్నని లాక్కుని తీసుకెళ్లి ఒక పెట్టెలో వేసి మూసివేస్తుంది. తర్వాత తను మళ్ళా తన కాలేజీకి వచ్చేస్తుంది. అక్కడ కెఫేలో అహ్మద్ తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అహ్మద్ దగ్గరికి వెళ్ళి, నేను మా అన్నయ్యని చంపేశాను, ఇంకా మనకు ఏ అడ్డు ఉండదు, మనం జీవితాన్ని బాగా గడుపుదాము అని అంటుంది. దాంతో అహ్మద్ ఇలా అంటాడు, అయితే నీ పేరు మీద ఉన్నదంతా నా పేరు మీద రాసేయ్ అంటాడు. దాంతో జోయా ఇలా అంటుంది, ఇప్పుడు దాని అవసరం ఏముంది అని అంటుంది. దాంతో అహ్మద్కి కోపం వస్తుంది. నీ పేరు మీద ఉంటే ఏంటి, నా పేరు మీద ఉంటే ఏంటి, మనిద్దరం ఒకటే కదా, పెళ్లి చేసుకోబోతున్నాం, మంచి లైఫ్ని లీడ్ చేయబోతున్నాం అంటాడు.
దాంతో జోయా తన మాయమాటలు విని మొత్తం తన పేరు మీద రాసేస్తుంది. అహ్మద్ అప్పుడు కాగితాలు తన చేతిలోకి తీసుకుని ఒక పెద్ద నవ్వు నవ్వుతాడు. దాంతో జోయాకి ఏమీ అర్థం కాదు. ఏమైంది అహ్మద్, ఎందుకు అలా నవ్వుతున్నావు అంటుంది. ఇంకా అయిపోయింది, నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది. ఒక అన్ననే చంపేశావు నువ్వు, రేపు పెళ్ళయ్యాక నేను అడ్డం వస్తే నన్ను చంపేస్తావు కదా అని అంటాడు. దాంతో జోయాకి ఏమీ అర్థం కాదు. ఇదంతా మన జీవితం కోసమే చేశాను కదా అహ్మద్, నువ్వు చెప్పినందుకే నేను చేశాను అంటుంది. అహ్మద్ పెళ్ళి లేదు గిల్లి లేదు, ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపో అని తన ఆస్తి పేపర్లు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జోయా గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది. నేను నా అన్నను చంపేశాను, నేను చిన్నప్పటి నుంచి నన్ను ఎంతగానో ప్రేమించిన నా అన్నను చంపేశాను, కేవలం నీ కోసమే, ఇప్పుడు నేను నిన్ను కూడా చంపేస్తాను అని అరుస్తూ ఉంటుంది. దాంతో అహ్మద్ ఒక్కసారిగా తనని వెనక్కి నెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జోయా గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అందులో కొన్ని రోజులకి అలీ ఇంట్లో దుర్వాసన ప్రారంభమైంది. చుట్టుపక్కల వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చి మొత్తం వెతుకుతారు. అక్కడ అలీ యొక్క బాడీ దొరుకుతుంది. అయితే ఊర్లో వాళ్ళందరూ ఇలా అంటారు, చివరిసారిగా అలీని జోయానే కలిసింది, పైగా ఇంట్లో ఉన్న ఇంటి పేపర్లు కూడా లేవు, అయితే ఇది జోయా పనే అని అందరూ అనుకుంటారు. దాంతో కాలేజీలో ఉన్న జోయాను పోలీసులు అరెస్ట్ చేస్తారు. జోయా తను చేసిన తప్పును ఒప్పుకుంటుంది. తనకి జీవిత ఖైదీని విధిస్తారు. జోయా ప్రతిరోజు అలీతో మాట్లాడుతున్నట్టుగానే మాట్లాడుతూ ఉంటుంది. అహ్మద్ను తిడుతూ ఉంటుంది. అన్నయ్య రా అన్నయ్య, నా దగ్గరికి రా అన్నయ్య అని అరుస్తూ ఏడుస్తూ ఉంటూ ఉంటుంది. కొన్ని రోజులకు జైలు సిబ్బంది తనకు పిచ్చి ఎక్కిందని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. మెంటల్ హాస్పిటల్లో కూడా తను అలానే పెద్ద పెద్ద గీతలు గీస్తూ ఉంటుంది. చిన్న చిన్న కాగితాలతో, బటర్ఫ్లైస్తో, పురుగులతో, గోడలతో అన్నయ్య అన్నయ్య అని మాట్లాడుతూనే ఉంటుంది. అలీ నన్ను క్షమించు, నాకు తెలియకుండా చేసిన తప్పు ఇది, నన్ను క్షమించు అలీ అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఒకరోజు నర్సు వచ్చి, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ ప్రపంచంలో, వాళ్ళని పిలువు, కొంచెం వాళ్ళతో మాట్లాడితే నీకు బాగుంటుంది కదా అని అంటుంది. దాంతో జోయా ఇలా అంటుంది, అవును మా అన్నయ్య ఉండేవాడు, మా అన్నయ్యని నేనే చంపేశాను, అందుకే నాకు ఈ శిక్ష అని ఏడుస్తూ ఉంటుంది. దాంతో తన వైపు చాలా కనికరంగా ఆ నర్సు చూస్తుంది. తర్వాత రోజులు గడిచేసరికి ఒకరోజు రాత్రి జోయా మెంటల్ హాస్పిటల్లో సూసైడ్ చేసుకుని చనిపోతుంది. తర్వాత తన బాడీని తీసుకువెళ్ళేటప్పుడు తన చేతిలో ఒక చీటీ ఉంటుంది. ఆ చీటీలో నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని రాసి ఉంటుంది. దాంతో తన బాడీ మొత్తం తన ఊరిని తీసుకువెళ్తారు. అయితే ఊర్లో వాళ్ళు ఎవరు తనని చూడడానికి రారు. అక్కడ ఉన్న చాలామంది ఇలా అంటారు, తన రక్తాన్నే చంపుకుంది, చివరికి దిక్కుమాలిన చావు చచ్చింది అని అందరూ తనపై కొంచెం కూడా జాలి చూపించరు. ఇదేనండి అలీ జోయా కథ. తను చేసిన తప్పుకు ఇక్కడే నరకం అనుభవించి వెళ్ళింది. Thanks for watching అండి, and please subscribe my channel for the more videos.